అందరికీ శుభోదయం. నా పేరు జి భానుప్రసాద్. నేను కేవీ పాఠశాలలో ఎనిమిదో తరగతి చదువుతున్న విద్యార్థి. ఛందస్సు పద్యాలలో, గేయాలలో ఉండే మాత్రలు, గురువు, లఘువులు, గణాలు, ప్రాస ప్రాసాలు మొదలైన వాటి గురించి తెలియజెప్పేదే ఛందస్సు. ఛందస్సు రెండు రకాలు: లఘువు, గురువు. లఘువు ఏకమాత్ర కాలాల్లో ఉచ్చరించేది. దీనిని లా అక్షరంతో సూచిస్తారు. దీని గుర్తు నిలువు గీత. దీర్ఘ అక్షరాలు కానివి అ, ఇ, ఏ, ఓ, క. దీర్ఘం లేని ద్విత్వ అక్షరాలు క, చ, మ, ర, ల. దీర్ఘం లేని సంయుక్త అక్షరాలు జ్ఞ, జ్ఞ, మ్య, ఛ, త్య. గురువు రెండు మాత్రలు కాలంలో ఉచ్చరించేది. దీనిని గ అనే అక్షరంతో సూచిస్తారు. దీని గుర్తు యు. దీర్ఘ అక్షరాలు ఆ, ఈ, ఉ, ఏ, ఓ. ఐ, ఔ లతో కూడిన హల్లులు కై, రై, గై, పై, రౌ. సున్నాతో కూడిన అక్షరాలు అం, చం, తిం, కం, మం. విసర్గాతో కూడిన అక్షరాలు కహ, మహ, యహ, వహ, షహ. పొల్లు పొల్లు హల్లులతో కూడిన అక్షరాలు కన్, నిన్, దూర్, విద్. ద్విత్వ అక్షరాలకు ముందున్న అక్షరాలు అక్క, కర్ర, చిన్న, బొమ్మ. సంయుక్త అక్షరాలకు ముందున్న అక్షరాలు పద్మ, రిక్త, చోట్ల, దివ్య. ధన్యవాదములు.